రాత్రి పదకొండు దాటితే తన్నుడే. అర్ధరాత్రి ఆడపిల్ల రోడ్డు మీద నడుస్తే మనకు స్వాతంత్రం వచ్చినట్టు అంటూ గతంలో మనం చాలా డైలాగులు విన్నాం విన్నాం కదా. అంటే మీరు అందరూ అప్పుడు వినే ఉంటారు. కానీ ఇప్పుడు ఏం జరుగుతున్నది అంటే, నువ్వు అర్ధరాత్రి గనక ఒకవేళ రాత్రి పదకొండు దాటితే తన్నుడేనట. జులాయిగా తిరిగితే కఠిన చర్యలు, దుకాణాలు బంద్ చేయాల్సిందే, హైదరాబాద్ ప్రజలకు పోలీసుల హెచ్చరికలు అంటూ సోషల్ మీడియాలో వీడియో వైరల్ అవుతుంది. కాంగ్రెస్ ఎక్స్ ఖాతా నుంచి పోస్టు మండిపడిన బీఆర్ఎస్ ఎంపీ అసద్, ఆంక్షలు లేవని పోలీసుల వివరణ, నేరాలను అదుపు చేయడం చేతగాక ఇవేం పిచ్చి పనులంటూ నెటిజన్ల ఫైర్లంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక మరి రాత్రిపూట డ్యూటీలో పోయేటోడు, రాత్రిపూట పనులు చేసుకునేటోళ్ళందరికీ కూడా భవిష్యత్తులో మీరు ఒకసారి ఆలోచించాలి. సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందింది, మనం ఆధునిక యుగంలో అడుగు పెడుతున్నాం. హైదరాబాద్ లాంటి అభివృద్ధి చెందుతున్న ఏంది సిటీలను చూస్తే ఆశ్చర్యం వేయాల్సిందే అని చెప్తారు. ఇక్కడ మీరు అభివృద్ధి చెందిన దేశాలలో చూడండి, టైమింగ్ అంటూ ఏది ఉండదు, twenty four by into seven ఉంటారు వీళ్ళు. వీళ్ళకి ఇరవై నాలుగు గంటలు పని చేసుడు ఒకటే తెలుసు. ఎందుకు అంటే అభివృద్ధి చెందుతున్న దేశాలైనా అభివృద్ధి చెందిన దేశాలైనా. కానీ ఇక్కడ ఏం జరుగుతున్నది అంటే తెలంగాణలో రాత్రి పదకొండు దాటితే, హైదరాబాద్లో రాత్రి పదకొండు దాటితే తన్నుడైనట. నాకు తెలిసి భారత రాజ్యాంగంలో పోలీస్ వ్యవస్థలో ఉన్న లాఠీ ఒక వ్యక్తి మీద పడడానికి వీలే లేదు. అట్లా రాజ్యాంగం ఏ మూలలో కూడా రాయలే. ఇది ఒక కండకావరంతో కొంతమంది ప్రవర్తించే దురహంకారపూరితమైన వ్యవస్థ అది. నేను చెప్తున్నా కదా, భారత రాజ్యాంగం బుక్ తీసుకొచ్చి టేబుల్ మీద పెడితే ఎక్కడన్నా ఏ లా ఏ సెక్షన్లోనైనా ఇట్లా తన్నమని చెప్పిందేమో, ఒక మనిషి మీద కొట్టమని ఎక్కడ లేదు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకు పరిపాలన శాతనైతే లేదు. పరిపాలన శాతగాక ఇలాంటి పిచ్చి పనులు చేస్తున్నారు అనేది తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన నెటిజన్లు అందరూ ఫైర్ అవుతున్నారు. ఏంది మైకులు పెట్టి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలంటే ఏడికి వెళ్ళిపోతారా బై? అర్ధరాత్రి ఉద్యోగాలు చేసేవాడు ఉంటాడు, వ్యాపారాలు చేసుకునేటాడు, రకరకాల పనులు ఉంటుంది. డే అండ్ నైట్ అయినా ఈ టైంకే పని చేయాలి, ఈ టైంకే. మరి అందరికీ నలభై లక్షల మంది నిరుద్యోగులకి ఇక్కడ రాత్రి పన్నెండు దా పదకొండు దాటితే పని మీరు కనబడితే తన్నుడే అని చెప్తున్నారు కదా. ఇదే రాత్రి అని నేను అంటలేను. తెలంగాణలో ఉన్న నలభై లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు. వీడు బైక్ బట్టి బయట తిరిగాడు రై రై అని, వీడు గంజాయికి అలవాటు కాడు, వీడు డ్రగ్స్కి అలవాటు కాడు. వీనికి కనీసం ఒక యువత ఒక యూనివర్సిటీ నుండి బయటికి వచ్చిన తర్వాత భవిష్యత్తులో వాళ్ళకు పూర్తి స్థాయిలో కూడా వాళ్ళకు ఒక జాబ్ కానీ లేకపోతే వాళ్ళ భవిష్యత్తు మీద భరోసా కల్పిస్తే ఈ జులై పనులన్నీ ఎందుకు వస్తాయి? రావు కదా. అంటే మనకు పరిపాలన కానీ ఏ విధంగా వ్యవస్థను మనం నడిపియాలనేది తెలియదు కాబట్టి ఇట్లా జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది.